సెంటిమెంట్.
ఎంత పెద్ద హీరోయిన్ అక్కడే ఉంది.
ఎంత పెద్ద హీరోయినా ఆ ప్రశాంత్ కుటీర్లో ఉండేది. ఇప్పుడు మేమందరూ కూడా ఒక స్టేజ్ వచ్చిన తర్వాత హోటల్స్ మారాము. అమ్మాయి అసలు మారనే మారలేదు, ఆ రూమ్ మారలేదు, ఆ ప్రశాంత్ కుటీర్ని వదలలేదు.
అంతే, ఆ వెజిటేరియన్ ఫుడ్.
అవును, ప్రశాంత్ కుటీర్ బాగుంటుంది.
ప్రశాంత్ కుటీర్.
అది ఒక ఈ హోమ్లీగా ఇల్లు అట్మాస్ఫియర్ ఉంటుంది.
హోమ్లీగా ఉంటుంది. అవును.
సో అక్కడ వెళ్తే అసలు నన్ను హగ్ చేసుకుని బోర్ని ఏడ్చేసింది చిన్నపిల్లలాగా.
పాపం.
ఏంటి మా 4 పిల్లర్స్లో ఒక పిల్లర్ వెళ్ళిపోయారు నాన్నగారు. నేను, అమ్మ, అమర్, అమ్మ ముగ్గురే ఉన్నాము అమ్మని అని ఏడ్చి అన్నాను, ఏదున్నా ధైర్యంగా ఫేస్ చేయాలి, నువ్వు ఏడవ. నేను తనకు ధైర్యం చెప్పింది, నేను ఈక్వల్ అమ్మాయిలాగే.
అంటే you already experienced.
కానీ ఆ టైంలో అలా ఇద్దరికి ఒక్కరికొక్కరు ఆదరు చెప్పుకొని అంత క్లోజ్ ఉండేదన్నమాట అమ్మాయి.
కానీ మరి అమ్మాయి పోయింది అలాగా అప్పుడు అసలు what was your reaction?
నేను ఎంత ఏడ్చానో అసలు. నేను షూట్లో ఉన్నానండి అప్పుడు కూడా, ఆ టైంలో షూట్లో ఉన్నాను నేను. చెప్తే నేను అలా నమ్మలేదు. ఆ సౌందర్యాన్ని వేరే ఎవరినో చెప్తున్నారేమో, సౌందర్య ఎలా పోతుంది, నేను ఎందుకు పోతుంది అన్నాను. అసలు నమ్మలేదు నేను. అసలు ఇలా కెమెరా పెట్టి ఇలా సౌందర్య గారు పోయారంటే ఇంక నేను, నాకు పక్కన మనుషులు ఉన్నారు ఏడ్చేసానండి. ఎవరి దగ్గర ఉందో ఆ క్లిప్పింగ్స్ తెలియదు కానీ చూసారంటే చాలా ఘోరంగా ఉంటుంది. చిన్న పిల్లలాగా ఏడ్చేసాను నేను. నాకు మాటలు రావట్లేదు, నాకు ఒక షాక్ లాగా అయిందనమాట. ఆ అమ్మాయి పోవడం ఏంటి అసలు. ఆ తర్వాత అసలు నేను దేవుడి దగ్గర నిజంగా, నేను ఇది ట్రూ అండి, నేనైతే దేవుడి దగ్గర ఒక్కటే వేడుకున్నా, నేను నన్ను తీసుకెళ్ళొచ్చు కదా ఆ అమ్మాయిని ఉంచేసి అనిపించింది ఆ టైంలో. అలా ఏడ్చేసాను నేను.
అంతే.
సో చాలా మంచి అమ్మాయి కూడా అమ్మాయి, ఒక మంచి అమ్మాయి, పర్సనల్గా అన్ని విషయాల్లో చాలా మంచి అమ్మాయి.
చాలా మంచి అమ్మాయి సౌందర్య.
ఆ టైంలో అలా ఫీల్ అయ్యాను అనమాట. ఇప్పుడు ఆ అమ్మాయిని తలుచుకున్న రోజు ఉండదు నాకు. ఎప్పుడైనా సినిమాలు వస్తే తన సినిమాలు చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంటుంది. నేననే కాదండి, అందరికీ సౌందర్య అంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టం. ఎందుకంటే అమ్మాయి ఎప్పుడు ఎవరిని ఒక్క మాట కామెంట్ చేయడం కానీ, లేకపోతే ఇంకోళ్ళని క్రిటిసైజ్ చేయడం కానీ,
లేదు, ఏమి ఉండదండి, అసలు కాంట్రవర్సీ ఉండదు అమ్మాయి దగ్గర.
ఆల్మోస్ట్ మీలాగే మీ ఇద్దరు కనుక త్రాసులో వేస్తే
అవును, ఉంది. అలాగే మంచి మంచి క్యారెక్టర్స్ చేసింది, మంచి ఆర్టిస్ట్, మంచి అందగత్తె, మంచి మంచి సినిమాలు వేసింది.
మంచి క్యారెక్టర్స్ చేసింది. ఒక అమ్మోరు లాంటి సినిమా చేసింది, మంచి మంచి సినిమా చేసింది.
అలా కానీ అమ్మాయి ఒక మంచి లైఫ్ చూడలేకపోయింది కదా అనిపించింది నాకు.
వాజ్ she happy అండి బిఫోర్ మ్యారేజ్ ఆల్సో?
ఎందుకంటే తను హ్యాపీ అండి అమ్మాయి చల్లి. యాక్చువల్గా అమ్మాయికి అలా ఉండడం ఇష్టం, సినిమా ఇంట్రెస్ట్ తక్కువ అండి. తను నాన్నగారు చెప్పారని హీరోయిన్ అయింది, కానీ తర్వాత తనకి ఇంట్రెస్ట్ వచ్చి తర్వాత చేసింది, అది వేరు. తన ఇష్టం ఏంటంటే మామూలు మన ఒక లైఫ్ ఉంది కదా, మ్యారేజ్ చేసుకోవాలి, మనం మామూలు ఒక సామాన్య మనుషులాగా ఉండాలని, చాలా హౌస్ వైఫ్ లాగా మన అందరిలా ఉండాలని చాలా ఇష్టపడేది నాకు తెలుసు అమ్మాయి.
ఒక హౌస్ వైఫ్ లాగా సెట్
అలాంటి ఒక లైఫ్ ఆ అమ్మాయి అనుభవించకుండా వెళ్ళిపోయింది.
మిస్ అయిపోయింది.
సినిమాలో ఒక ఓకే, అంత ఎదిగిన అమ్మాయి ఒక పర్సనల్ లైఫ్ అనుభవించకుండా వెళ్ళిపోయింది అనేది తలుచుకుంటే చాలా బాధ.
అదే జగపతి బాబుని చేసుకుంటుందని ఒక టైంలో.
లేదండి అసలు. జగపతి బాబు గారికి ఆ థాట్ లేదు. ఆయనకు ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్నారు. ఆయన అలా లేదు. జగపతి బాబు గారికి సౌందర్య అంటే రెస్పెక్ట్, అట్ ఎ టైం ఆయనకు చాలా ఇష్టం కూడా అమ్మాయి అంటే. ఆర్టిస్ట్గా మంచి ఆర్టిస్టు.
ఆర్టిస్ట్‌గా.
వాళ్ళు బ్యానర్లో చాలా చేసిన సినిమా, 2-3 సినిమాలు ఏదో చేసింది అనుకుంటా.
అవును.
సో అంతే తప్ప అలాంటి లేదు. సౌందర్యకైతే అసలు ఆ థాటే లేదండి, అస్సలు లేదు.
హ్మ్.
మీకు ఆ థాట్ ఉంటే ఆ అమ్మాయి, ఎందుకంటే వాళ్ళ అన్నగారు చెప్పిన అమ్మాయి అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది. వాళ్ళ అన్నగారు చెప్పారని ఆ అమ్మాయి చేసుకుంది. వాళ్ళ అన్నగారు చెప్పిన ఏ మాటను నాన్నగారు ఉన్నంత వరకు నాన్నగారు మాట వినేది.
అవునా?
చిన్నపిల్లలాగే అండి వాళ్ళ ఇంట్లో. నెక్స్ట్ అమ్మరికి కూతురులాగే ఉండింది తప్ప చెల్లెలాగా ఉండేది కాదు.
అవును.
ఆ అమ్మరు ఏం చెప్తే అది వినేది.
అమరే అంత డెసిషన్ అంతా కూడా ఎప్పుడు కూడా.
అంత. అలాంటి అన్నప్పుడు ఇంకా జగపతి బాబు గారి మీద అలాంటి అసలు అదంతా ఊరికే ఉట్టి మాటలు.
కానీ అప్పుడంతా ఇండస్ట్రీ అంతా విపరీతంగా మాట్లాడుకున్నారు.
ఛీ! ఛీ! లేదండి.
మీ మీ చెవిలో పడిందో లేదో నాకు తెలియదు కానీ.
అలాంటి తెలుసు నాకు కూడా. బట్ లేదు, అలాంటివి లేదు.
ఓకే.
ఆ అమ్మాయికి లేదు, జగపతి బాబు గారికి కూడా లేదు అలాంటి.
ఓకే.
ఆయన అసలు అందరితో బాగా క్లోజ్‌గా మాట్లాడతారు. అలాగే ఆ అమ్మాయితో కూడా ఉండేవారనమాట. కాకపోతే అంటే ఎక్కువ సినిమాలు కలిసి చేశారు. అందుకని అలా వచ్చిందది.
ఎగ్జాక్ట్‌లీ.
ఆ! వాళ్ళిద్దరూ కొంచెం ఒక 4, 5 సినిమాలు కలిసి చేశారు ఆ టైంలో.
అవును. తర్వాత.